రైతు సోదరులు అందరికీ నమస్కారం. tirumala_agriculture YouTube channel వారికి నమస్కారం అండి. ఈరోజు మిర్చి తోటకు వచ్చేసి క్లాస్టో టాటా వారిది, టాటా వారి క్లాస్టో దోమకి అద్భుతంగా పనిచేస్తుంది. జింగాల టైప్లో అండి. జింగాలలో ఉండే టెక్నికలు సేమ్ టు సేమ్ క్లాస్టోలో ఉంటుంది. అద్భుతంగా తెల్లదోమ తల్లి దశ, గుడ్డు దశ, పిల్ల దశ మూడు దశలని నివారిస్తుంది. అలాగే నాటివో తెగుళ్ళకు వచ్చేసి నాటివోని స్ప్రే చేయడం జరుగుతుందండి. చూడొచ్చు. నాటివో అనేది మచ్చకాయ రాకుండా మరియు పండాకు రాకుండా, కొమ్మకులు రాకుండా, ఇప్పుడు మంచు కురుస్తుంది కాబట్టి ఈ సందర్భంలో మన నాటివోని ఒకటికి రెండు సార్లు స్ప్రే చేసుకోవడం చాలా ఉత్తమమైనది. లేకుంటే కొమ్మలు చాలా విపరీతంగా బూజు తెగులతోటి కొమ్మలు పోతాయి. కావున నాటివో కాంబినేషన్లో క్లాస్టోని పిచికారీ చేయడం జరుగుతుందండి. ఈ వెరైటీ వచ్చేసి కల్కి, తేజ సెగ్మెంట్లో కల్కి అండి. క్లాస్టో నాటివోని బయోలో పెడతాను చూడండి. క్లాస్టో నాటివో బెస్ట్ కాంబినేషన్లో పిచికారీ చేయడం జరుగుతుందండి.